Hi viewers, morning నుంచి కూడా ఈ Pushpa two సినిమాకి సంబంధించి రికార్డులు కలెక్ట్ చేస్తున్నా అండ్ ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్ వచ్చిందని చూస్తున్నా. నా మనసంతా కూడా అసలు ఆ సంజయ్ థియేటర్ దగ్గర దగ్గర తొక్కిసలాట్లో చనిపోయినటువంటి రేవతి ఆమె అసలు ఎవరు, ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి శ్రీతేజ్ ఎవరు,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఒక ఫ్యామిలీ, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రీమియర్ వేస్తున్నారు సినిమా అనగానే ఎందుకు వచ్చారు, అండ్ అసలు ఆ రోజు ఆ తొక్కిసలాట ఎందుకు జరిగింది, సంజయ్ థియేటర్ యాజమాన్యం ఏం చేసింది, అల్లు అర్జున్ టీం ఏం చేసింది, అండ్ అన్నింటికి మించి అసలు పోలీసులు ఏం చేస్తున్నారు, ఇవన్నీ చెక్ చేద్దాం. ఇప్పుడు లేటెస్ట్గా అప్డేట్ ఏముందో చూద్దాం, దీనిని ముందు మన ప్రేక్షకులకి ఇద్దామని అనిపించింది. సీరియస్లీ అండి, అల్లు అర్జున్ సిగ్గుపడాలి. తాను ఒకప్పుడు చెప్పాడు, మన క్లాస్లో లాస్ట్ బెంచ్, మనకు సరిగ్గా చదువు రాదు, అసలు ఏమైపోతానో నేనని చెప్పేసి మా నాన్న బాధపడేవాడు, భయపడేవాడు. కానీ ఇదిగో ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నా అంటే ఇండైరెక్ట్గా ఒరే బాబు బాగా చదువు రాకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అడ్డ పెడితే ఎలా పడితే అలా ఉంటూ ఉన్న వాళ్ళు ఉన్నారో, మీరే గొప్పగా ఎదుగుతారు అన్నట్టుగా ఆ మాటలు. అదే ఇంకా అతనికి తెలుసు. ఈరోజు ఆల్మోస్ట్ అటువంటి బిహేవియరే ఆ థియేటర్ దగ్గర చూపించాడు. ఇప్పుడు చదువుకున్నాడు, ఒక పద్ధతి గల్లోడు, ఒక ప్రొఫెషనలిజంలో ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు అక్కడ ఎక్కువ మంది జనాలు గ్యాదర్ అయ్యేటట్టుంటే ఏ ప్లేస్కి అయితే వస్తున్నారో వారికి ముందు ఇంటిమేషన్ ఇచ్చి, మేము వస్తున్నాము, నాతో నా సెక్యూరిటీ ఉంటారు, బట్ అక్కడ జనాలు ఉంటారు కదా, మరి వాళ్ళ కంట్రోల్ చేయడానికి మీరు ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టారా, లేదన్నప్పుడు గవర్నమెంట్కి that means పోలీసులు చెప్పారా, అవునా కాదా క్రాస్ చెక్ చేసుకుని అప్పుడు వస్తారండి. ఈవెన్ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఎక్కడన్నా ఒక రూరల్ ఏరియాకి పై ఊరి నుంచి, that means మండలం నుంచో జిల్లా నుంచో ఎవరన్నా ఇన్స్పెక్షన్కి వస్తున్నారు అంటే ప్రోటోకాల్ ఎలా ఉంది అంటే ఒకసారి క్రాస్ చెక్ చేయండి. ఒక పై అధికారి వస్తున్నప్పుడు వస్తున్నాడు అన్నప్పుడు పోలీసులు ఎలా సెక్యూరిటీ టైట్ చేస్తే ఒకసారి క్రాస్ చెక్ చేయండి. బట్ మన దగ్గర ఉన్న దరిద్రం ఏంటి, ఈ పొలిటీషియన్స్ రిమైనింగ్ వాళ్ళు వస్తున్న దానికన్నా సినిమా వాళ్ళు వస్తున్నారంటే చాలు ఇంకా గుడ్డలు చించుకుని మీదకి ఎగబడిపోతూ ఉంటారు. వాళ్ళు జబర్దస్త్లో నటించే వాళ్ళ, సీరియల్స్లో నటించే వాళ్ళ, లేదా సినిమాలో ఏదైనా చిన్న క్యారెక్టర్ చేశారా, స్క్రీన్ మీద కనిపిస్తే చాలు ఇంకా వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళు అయిపోయినట్టు, వాళ్ళు దేవతలు దేవుళ్ళు అన్నట్టు ఫీల్ అవుతారు. దాని వాళ్ళు వస్తున్నారన్నా కానీ ఎక్కడి నుంచి వస్తుంది, గుంపులు గుంపులు తండోపు తండలకు వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇద్దామని, వాళ్ళ సెల్ఫీలని, ఫోటోలని. ఇక అల్లు అర్జున్ Pushpa టూకి సంబంధించి మీడియా హైప్ ఇచ్చిందో, ఆ Pushpa two movie team hype ఇచ్చారు కానీ మొత్తానికి హైప్ అయితే భయంకరంగా ఇచ్చారు. ప్రీమియర్ పడుతుందని కానీ జనరల్గా ఇంతకుముందు ఒక సినిమాకి సంబంధించి ప్రీమియర్ అయినా రిలీజ్ షోలు అయినా ఏదైనా సరే హీరోలు వచ్చి చూస్తున్నారంటే ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఆ ఓడియన్ కానీ, ఇప్పుడు ఓడియన్ లేదు, దాన్ని సంజయ్ కానీ, ఆ సప్తగిరి కానీ, లేదంటే ఇప్పుడు దేవి కానీ, సుదర్శన్ కానీ, లైక్ వీటిలో అన్నట్టు.
నారాయణ కూడా శాంతి కానీ. బట్ ఆఫ్టర్ ఏం మల్టీప్లెక్స్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఏమైంది, ప్రసాద్ ఐమేక్ షిఫ్ట్ అయిపోయింది. ఆ తర్వాత ఏఎంబి మాల్, ఆ తర్వాత కూకట్పల్లి వచ్చే భ్రమరాంబ మల్లికార్జున, ఇలా మొత్తం డివైడ్ అయిపోయేసరికి మ్యాక్సిమం సిటీ మధ్యలోకి వచ్చే డిస్టర్బెన్స్ ఎందుకని చెప్పేసి సిటీ అవుట్ సైడ్లో వెళ్తున్నారు. ఇతను ఏం చేశాడు, సిటీ మధ్యలో ఉన్నటువంటి సంధ్యాకు వచ్చాడు. వస్తున్నప్పుడు మినిమం ఇంటిమేషన్ ఇవ్వాలా, పోలీసులు చెప్పాలా? చెప్పలా. ఈ థియేటర్ వాళ్ళు అయినా సరే అల్లు అర్జున్ వస్తాడండి అని చెప్పేసి పోలీసులు చెప్పాలా? చెప్పలా. సంధ్య థియేటర్ నియర్ బై ఉండిద్దండి, చక్రకప్ప పోలీస్ స్టేషను సెంట్రల్ జోన్ పరిధిలోకి వచ్చింది అది. అది జస్ట్ ఎంత వాళ్ళు నడుచుకుంటూ వచ్చినా వచ్చేస్తారు పోలీసులు, అంత దగ్గరే ఉండిద్ది అది. వాళ్ళకి కూడా చెప్పలా. ఆల్రెడీ జస్ట్ రఫ్గా ప్రీమియర్స్ పడుతుంది అనగానే పోలీసులు ఏం చేస్తారు, ఎవరికి ఎలాంటి సెక్యూరిటీ ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ పంపుతారు. అలా వచ్చున్నారు వాళ్ళు అంతే. అల్లు అర్జున్ వస్తాడని చెప్పేసి చెప్పలా. థియేటర్ యాజమాన్యం వచ్చేసి వాళ్ళ ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టాల. దరిద్రం ఏంటంటే మరలా ఈ సంజయ్ థియేటర్ ఉంది కదా, ఆర్టీసీ క్రాస్ రోడ్ చుట్టుపక్కల మీరు మొత్తం అబ్జర్వ్ చేస్తే, ఇందా నేను చెప్పినటువంటి సుదర్శన్ కానీ, దేవి కానీ, సప్తగిరి కానీ, శాంతి కానీ, ఇవన్నీ మీరు తీస్తే ఒక సంజయ్ థియేటర్ చాలా ఇరుగ్గా ఉండిద్ది. అది ముందు కొంచెం ప్లేస్ ఉండిద్దండి, ఆ తర్వాత సెల్లార్ టైప్ లోపలికి అన్నట్టు ఉండిద్దండి, మొత్తం ఇరుగు అది. అప్పటికే జనాలు గుమిగూడి ఉన్నారు బయట లోపల. ఈలోపు అల్లు అర్జున్ వస్తున్నాడు అని చెప్పగానే allu Arjun security over action చేస్తూ జనాలు అటు ఇటు తోస్తున్నారు. అల్లు అర్జున్ కారులోనే ఉండే. ఈలోపు జనాలు వచ్చేసి అతను అందుకుందాం, అతను చూద్దాం అని చెప్పేసి బయట నుంచి లోపల కొంతమంది, లోపల నుంచి బయట కొంతమంది. ఇటువంటి మూమెంట్లో ఆ పిల్లోడి కింద పడ్డాడు. ఎవరు? శ్రీతేజ్. ఈ శ్రీతేజ్ అనేవాడు పుష్పకి వీరాభిమాని అంట. ఆ డ్యాన్స్ కూడా వేస్తూ ఉంటే చుట్టుపక్కల జనాలు చూసి ఏ పుష్ప ఏ పుష్ప నా పిల్లోడిని అంటూ ఉంటే ఈ పిచ్చి తల్లిదండ్రులు సంబరపడతా ఉండేవాళ్ళంట. ఇక వాడు గోల పెట్టాడు, ఖచ్చితంగా వెళ్దాం, ఖచ్చితంగా వెళ్దాం, ఖచ్చితంగా వెళ్దాం. రెండు వేల ఇరవై మూడు అంటే లాస్ట్ ఇయరే వాళ్ళ నాన్నకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. డొనేట్ చేసింది ఎవరు? ఈమె రేవతి. నిజంగా దేవత ఆమె. తన భర్తను బతికించుకుంది లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా. సో అతనికి లివర్ సర్జరీ అయింది, ఈమెకి లివర్ వచ్చేసి తీసి వాళ్ళ హస్బెండ్కి పెట్టున్నారు. అంటే ఇద్దరు కూడా ఒక రకంగా ఎలా చెప్పాలంటే హెల్త్ పరంగా కొంచెం డెలికేట్ అన్నట్టే. ఓన్లీ వాళ్ళ పిల్లోడు కోరారని చెప్పేసి వచ్చున్నారు. పిల్లోడు పడగానే పిల్లోడిని కాపాడని చెప్పేసి ఆమె పిల్లోడిని కాపాడిపోయింది. ఇక ఈలోపు ఆమె మీద ఎక్కేస్తున్నారు మృగాల్లాగా, పిచ్చన డాషుల్లాగా. ఎవరు అక్కడ ఉన్నటువంటి పిచ్చి ఎరుబాగులు వాళ్ళు. అల్లు అర్జున్ దేవుడు, ఆయన తాగ్గానే ఇక స్వర్గానికి వెళ్ళిపోతాం, లేదన్నప్పుడు ఆయనతో సెల్ఫీ దిగ్గానే ఇక మన కోట్లు కోట్లు వచ్చేస్తాయి, ఎర్రుబాగులు వాళ్ళు చేసినప్పుడు ఏమైంది పాపం తొక్కినే. ఇది గమనించినటువంటి పోలీసులు ఏం చేస్తారు, ఓరే ఆగండ్రా బాబు అని చెప్పేసి వాళ్ళు బయటికి లాగితే అప్పటికి వాళ్ళ అమ్మ ఆల్మోస్ట్ స్పృహలో లేదు. ఆ పిల్లోడు లిటిల్ బిట్ స్పృహలో ఉన్నట్టు ఫీలింగ్ సిపిఆర్ చేశారు. ఆ పక్కన విజయనగరంలో దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రి ఉంటుంది, ఆంధ్ర మహిళా సభ, ఆడ తీసుకెళ్లారు. చూస్తే అయ్యా ఆల్రెడీ ఆమె చనిపోయింది అయ్యా. పిల్లోడు ఫస్ట్ ఎయిడ్ అవి చేసి పెద్ద హాస్పిటల్ పట్టుకెళ్ళాడు. Then Begumpet KIMS తీసుకెళ్లారు. ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది.
Then ఆ తర్వాత అల్లు అర్జున్ ఇప్పటి వరకు స్పందించలేదండి. మనిషేనా? నేను చాలా ప్రాక్టికల్గానే మాట్లాడుతాను, మనిషేనా? కారణం మీరు చెక్ చేసుకోండి. నేను ఎర్లీ మార్నింగ్ నా క్యాటస్ వీడియో ఇద్దామని కూడా సరే వాకింగ్ వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇద్దాంలే అని చెప్పేసి అప్పుడు కూడా నేను మొత్తం చెక్ చేసుకుంటా పోయా. రష్మిక వచ్చేసి మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఏదైతే స్పందించున్నారో ఘటన జరగడం చాలా బాధాకరం, ఆ కుటుంబానికి ఎంత సాయం చేయగలిగితే అంత సాయం మేము చేస్తామని చెప్పి సొల్లు కబురు. నేను సొల్లు కబురే అంటున్నా, ఏం పర్లా. ఎందుకంటే ఇదిగో ఇమీడియట్గా ఇంత డబ్బులు ఇస్తున్నాం, ఆ పిల్లడి బాధ్యత మొత్తం మాదే, ఆ పిల్ల చదువులకి అండ్ ఆ భాస్కర్ యొక్క ఆరోగ్యానికి మా బాధ్యత, ఒక్క మొక్క లేదు, రూపాయి ఇస్తానది లేదు అందులో. బాధపడుతున్నాం, ఆ కుటుంబానికి వీలైనంత సాయం చేస్తాం, అంతే ఉంది అందులో. నేను నిన్న కూడా నా క్యాటస్ ఇదే చెప్పా, ఇది స్పందన అని చెప్పేసి నేనే అన్నా. మీరు చెప్పండి ఇది స్పందన? సరే స్పందించారు ఆ మాత్రమైనా. Then అదే విషయాన్ని రష్మిక రష్మికేనా రష్మిక మందన ఆమె షేర్ చేస్తూ ఫీలింగ్ వెరీ బ్యాడ్ అన్నట్టుగా ఆమె కూడా అయ్యో బాధాకరం అని చెప్పింది. అల్లు అర్జున్ ఎవరు చచ్చినా ఏ పైన తగ్గేదేలే స్పందించేదేలే అంటూ సైలెంట్ ఉన్నాడు ఆ మనిషి. ఇక అక్షాంశ్ యాదవ్ అని చెప్పేసి అది సెంట్రల్ జోన్ కదా డీసీపీ, ఆయన ఏమన్నారు? ముందు ఏ వన్ సంజయ్ థియేటర్ యాజమాన్యం, A two Allu Arjun, A three సోన్స్ సోన్స్ మొత్తం పన్నెండు మంది ఉన్నారు ఇప్పుడు ఎక్యూజ్డ్గా. వీళ్ళ మీద పెట్టినటువంటి చట్టాలు ఏంటి? కొత్త చట్టాలు, Bharatiya Nyaya Sanhita section one zero five, section one one eight sub section one, వీటి ప్రకారం చూస్తే నువ్వు అవతల వాళ్ళ మరణానికి కారణం కావటం కానీ, అవతల వారిని హింసించడం కానీ, అవతల వారి యొక్క మరణానికి నువ్వు కారణం అవటంతో పాటు నువ్వు కోరుకోవటం కానీ, లైక్ ఇవన్నీ అన్నట్టు వస్తాయి. ఇందులో మినిమం ఐదు సంవత్సరాలు జైలు శిక్ష, మ్యాక్సిమం అంటే పది సంవత్సరాలు జైలు శిక్ష. ఇలా చూసుకుంటూ పోయినప్పుడు జరిమానా కూడా ఉంటాయి. ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చేసి దీనికి బాధ్యత కాదా మీరే చెప్పండి. ఆ బిగ్ బాస్ అప్పుడు ఎవరు రైతు పెట్టిన కుర్రాడు హడావుడి చేస్తూ ఉంటే అతను కూడా అరెస్ట్ చేసి లోపలేశారు. ఎందుకు? ట్రాఫిక్ వైలేషను అండ్ వద్దని చెప్పిన సరే వచ్చాడు అని ఇది ఏంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇంతే కదా, పోలీసులు చెప్పకుండా వచ్చాడు, అండ్ వచ్చిన వీళ్ళు సెక్యూరిటీ హడావుడి చేశారు, థియేటర్ యాజమాన్యం చెప్పలేదు, అండ్ ఆ రకంగా ఆవిడ తొక్కుతూ ఉన్నా జనాలు ఒకరి మీద ఒకరు పడుతూ ఉన్నా అలాగే వెళ్ళిపోయారు. ఏంటి అసలు అది? నంద్యాల కేసులో తప్పించుకున్నాడు అండి అల్లు అర్జున్. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతాను, ఏం పర్లా. నంద్యాల కేసులో నిజంగా తప్పించుకున్నాడు. ఎందుకు? అరే ఇంకో రెండు రోజులు ఎలక్షన్ ఉంది, ఆల్రెడీ జనసేన వాళ్ళు పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడని చెప్పేసి మెగా ఫ్యామిలీతో అడగొచ్చి పోటీ క్యాంపెయిన్ చేశారు. ఈ మనిషి మాత్రం ఒక ట్వీట్ పెట్టాడు పవన్ కళ్యాణ్కి, వాళ్ళ ఫ్రెండ్ ఈ శిల్పారవికి ట్వీట్ పెట్టాడు. శిల్పారవికి ట్వీట్ పెట్టింది అని మనసు ఒప్పుకోవట్లేదట, అందుకని డైరెక్ట్గా వచ్చాను బ్రదర్ అని చెప్పేసి వచ్చేసాడు. ఆ జనాలు గుమ్ముకోవటం ఏంటి, ఆ హడావుడు ఏంటి, ఎలక్షన్ కూడా అమల్లో ఉంది, సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది, పోలీస్ యాక్ట్ థర్టీ అమల్లో ఉంది, అయినా సరే ఆ మనిషి వచ్చాడు. రూల్స్ తెలియవా?
కనీసం బేసిక్ సెన్స్ అన్న వాడాలి కదా, ఎలక్షన్ టైము ఇలా వెళ్ళకూడదు అన్నట్టు. పోనీ వెళ్ళాలనుకుంటే పోలీసులు చెప్పాలి కదా, అది చేయాలి. చివరికి కోర్టులో జడ్జిలు వచ్చేసి మరి సర్లే ఇంకెందుకులే అని చెప్పేసి అనుకున్నారు. మరి ఎలా ఆలోచించారో నాకు తెలియదు. అల్లు అర్జున్ తరఫు లాయర్ ఏం చెప్పున్నాడు, అదే పర్సనల్ విజిట్ అండి, ఎలక్షన్ క్యాంపెయిన్ చేయాలా, బయట ఎక్కడికి వెళ్ళలేదు, జస్ట్ వచ్చి శిల్పారామని కలిసాడు అంతేను, జనాలు అంతా వస్తే హాయ్ చెప్పాడు అంతే, అంతకుమించి ఏం చేయలేదు కాబట్టి కేసు కొట్టేయండి అన్నారు. కొట్టేశారు. బట్ ఇక్కడ అలా కాదు, ఓ మనిషి చనిపోయింది, ఇంకో పిల్లడు చావుబోతుల మధ్య ఉన్నాడు, అండ్ పోలీసుకి ఇంటిమేషన్ ఇవ్వాలా, అండ్ నైట్ అడుగడుగున వైలేషన్, అడుగడుగున బాధ్యత రాహిత్యం. ఖచ్చితంగా అల్లు అర్జున్కి అయితే కఠిన శిక్ష పడే అవకాశం అయితే ఉంది. I'm sure ఖచ్చితంగా తప్పించుకునే అవకాశం అయితే ఇక్కడ లేదు.